మాది విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం సాతం వలస. ganta srinivasa rao గారు విశాఖ జిల్లాలోను ఆయన పట్టున్న నాయకుడు. ఆ నాయకుడిని తీసుకెళ్ళి చీపురుపల్లిలో మా నియోజకవర్గంలో ఆయన్ని అక్కడ పోటీ చేయమంటారు. అది తప్పు, రాంగ్ స్టెప్. ఎందుకంటే అక్కడ ఉన్నది ఎవరు? పులి ఉంది. పులి అంటే బొత్స సత్యబాబు. ఆ నియోజకవర్గంలో ఆ విజయనగరం డిస్టిక్లో ఆయన్ని మించినాడు ఎవ్వరూ లేరు. ఆయన దమ్మున్న లీడరు. వాళ్ళందరూ అక్కడ పాతికిపోయారు. మేమందరము మా గుండె చప్పుడంతా ఆలే. ఇంకా చిన్న సీని గారు ఉన్నారు అక్కడ, అతను రెబల్. అతను ప్రతి పేదోడు ప్రతి ఒక్కరు ఎవరు వెళ్ళే మంచి అయినా చెడ్డైనా వాళ్ళు వెంటనే మూవ్ అవుతారు. అలాంటి వాళ్ళు కోటేయకంటే ఇలాంటి వాళ్ళకి ఎందుకన్నా వేస్తారు? ganta srinivasa rao గారిని తప్పు, మళ్ళీ బురదలో తోసేస్తారు. ఆయనకైతే అక్కడ గెలలేరు కూడాను. విజయనగరం జిల్లాలో రెండు వేల పంతొమ్మిదిలో ఎలాగైతే తొమ్మిదికి తొమ్మిది ఎంపీ ఎంపీ కూడా అలాగే గెలిచారు. ఆ విధంగా బొత్స సత్యబాబు గారు హాయంలో తిరిగిలేని రాజన్న అతను. ఆయనకి ఎవ్వరు కూడా సరిపోరు. ఆ జిల్లాలో ఆయన మించిన వాళ్ళు ఎవరు లేరు. మాది పక్కా వైఎస్ఆర్, అందులో డోకా లేదు. ఎవరెవరిని వాళ్ళు పెట్టుకునండి, టీడీపీ కాదు, గాజు గలాస కాదు, లేకపోతే గలాస కాదు, ఏదైనా ఉండండి, ఎవ్వరు ఏమీ చేయలేరు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని స్థానాలు గెలిచారో, ఎంపీలు గెలిచారో అన్ని విధాలుగా వస్తాయి. మీకేం ప్రాబ్లం లేదు, ఎటువంటి ఇబ్బంది పడకండి. సత్యబాబు గారు లీడర్ అంటే అతనే ఆ జిల్లాకి. ఆ జిల్లాని అతను మించిన మించిన వాళ్ళు ఎవరూ లేరు. కొమ్ములు తిరిగిన వాళ్ళు కూడా కొమ్ములు ఇరిస్తారు అతను. ఏం ప్రాబ్లం లేదన్నా జగనన్న, ఎటువంటి ఇబ్బంది లేదు. దయచేసి మటుగా సత్యబాబు గారు ఏమంటే అదే. విజయనగరం జిల్లా మొత్తం ఎటువంటి ఇబ్బందులు గురి కాకండి, ఎటువంటి ఇబ్బంది లేదు, మీకేం ప్రాబ్లం లేదు అన్నా. ఇంకోటి చెప్తానన్నా జగనన్న, పులి కడుపులో పులే పుడుతుంది. అలాగే మీ తండ్రి గారు చేసిన మేలులు, మీ తండ్రి గారి హాయంలో ప్రతి నిరుపేద కుటుంబము, ప్రతి ఒక్కరు కూడా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, ఆరోగ్యం బాగోలేదంటే ఆరోగ్యశ్రీ కార్డులు, ఎన్నెన్నో పెన్షన్లు, ఇల్లులు అన్నీ కట్టించి ఇచ్చారన్న. అది మీకు దేవుడు దీవెన ఎల్ల వేళలు మీరున్నంత వరకు మీకు ఏమీ కొదువు ఉండదన్న. మీ తండ్రి మీ తల్లి చేసిన పుణ్యమే మీకు కాపాడుతుందన్న. ఎందుకంటే ప్రతి పేదోడు బాగుపడ్డాడన్న, ప్రతి పేదోళ్ళు బాగుపడ్డారు, ప్రతి ఒక్కరు కూడా బాగుపడి రాజశేఖర రెడ్డి అంటే కొన్ని వేల గుండెలు చప్పుడన్నది, కొన్ని కోట్ల గుండెలు చప్పుడన్నది చిరస్థాయిగా ఈ భూమి ఉన్నంత వరకు మీ తండ్రి గారు పేరు ఉంటుందన్న. అలాగే మీ పేరు కూడా ఉంటుంది. మీరు ఎవ్వరికి తల వంచొద్దు, ఎవ్వరు ఎన్ని అనుకునే ఏం కాదు, పక్కాగా గెలిచేది మీరే, సీఎం అయ్యేది మీరే, అన్ని విధాలుగా నడిచేది మీరే. ఒకటన్నా సింహం సింగల్గానే వస్తుంది, కానీ ఇవన్నీ ఏంటంటే నామకార్థం మాత్రమే. chandrababunaidu గురించి చంద్రబాబు గురించి మాట్లాడండి మీరు, కానీ pawankalyan గురించి, లోకేష్ గురించి మీరు మాట్లాడకండి అన్న. అసలు మాట్లాడడం కూడా ఎందుకంటే టైం వేస్ట్ మీకు. ఆ టైం కూడా వృధా చేసే వృధా అయిపోద్ది అంతే మీకు. మీకున్న ఆలోచన విధానము, మీకున్న <clears throat> ఆలోచన విధానము ఏ ఒక్క నాయకుడికి కూడా రాదన్న. ఎందుకంటే ప్రతి పేద పేదోడు బ్రతకాల, ప్రతి మనిషి ఉండాల, ప్రతి వాళ్ళు నా వాళ్ళు అని అనుకొని మీ తండ్రి బాటలోనే మీరు నడుస్తున్నారన్న. అన్నా మీకంటే లీడర్ ఎవరూ లేరు. ఎవరు ఎన్ని అనుకున్నా Eenadu, T V five, Andhrajyothi, Chandrababu Naidu, Pawan Kalyan, Lokesh వీళ్ళందరూ వచ్చినా మిమ్మల్ని ఏమీ చేయలేరన్న. ఎందుకన్నా దేవుడి ఆశీస్సులు ఉన్నాయి, ప్రజలు ప్రతి గుండె చప్పుడు మీ మీద ఉన్నది కాబట్టి మీరు ఎటువంటి బెంగ పడకండి, ఎటువంటి దిగులు చెందకండి. మీరు నడిచే త్రోవ మట్టుకు సూపర్ అన్న మార్గం. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తున్నారు. ప్రతి ఒక్క కుటుంబం కూడా మీరు సహాయం చేసేది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుందన్న.
Please subscribe dot news.